హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అని డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. నేను వచ్చేసి వీడియోలో వచ్చేసి మనకు డ్యూటీ ఎలా నడుస్తుందా క్యాబ్ హైదరాబాద్లో అనేది మీకు అనేది అప్డేట్ చేస్తాను. చూపించి లైవ్లో డ్యూటీ చేసి మరీ చేసి చూపిస్తాను. రేట్ ఎలా ఇస్తుందా, ఎంత అమౌంట్ వస్తుందా, వన్ డే మొత్తం చేస్తే ఎంత వస్తుందా, హాఫ్ డే చేస్తే ఎంత వస్తుందా అనేది చూసి మీకు అనేది అప్డేట్ చేస్తున్నాను. ఎవరన్నా కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళు అయితే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ డీటెయిల్గా అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం మన వచ్చేసి ఓలా ర్యాపిడో అనేది ఆన్ చేసుకుందాం ఆన్ చేసుకుందాం ఆన్ చేసుకొని మనం డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. అలాగే మనకు టెలిగ్రామ్లో కూడా మనకు బుకింగ్స్ అనేది వస్తాయి. టెలిగ్రామ్ బుకింగ్స్ అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటాయి కదా, వాటిల్లో వెహికల్స్ ఏమన్నా లేకు వాళ్ళకి తక్కువ పడితే టెలిగ్రామ్లో గ్రూప్ ఉంటుంది అందరి డ్రైవర్లకు కలిపి. ఆ ఆ గ్రూప్లో వచ్చేసి మనకి అమౌంట్ అనేది సారీ గ్రూప్లో వచ్చేసి మనకు రైడ్ అనేది వేస్తారు. వేస్తే మనం ఆ ఏరియాలో దగ్గరలో ఉంటే మనం అనే ఆ బుకింగ్ అనేది తీసుకోవచ్చు. అది మరి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం అనే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనకైతే టెలిగ్రామ్లో అయితే మనం ఉన్న ఏరియా నుంచి అయితే బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఓకే, ఈరోజు వచ్చేసి ఫ్రైడే, బుకింగ్స్ అయితే ఇంకేం పడలేదు. మన ఏరియా నుంచి సరిగ్గా ఉండట్లేదు టూ త్రీ డేస్ నుంచి. పడితే కంటిన్యూగా ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది, లేదంటే అసలు పడట్లేదు. మనం ఉన్న ఏరియాలో నుంచి చాలా తక్కువ. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనం ఓలా ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాము. అలాగే ఏమన్నా టెలిగ్రామ్లో తీసుకుంటే అవి కూడా మీకు అనేది చూపిస్తాను, ఎలా తీసుకోవాలి, ఎంత ఇచ్చింది అమౌంట్ అనేది చెప్తాను. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనం డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందైతే మీరైతే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ అనేది తప్పనిసరిగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ స్కిప్ చేయకుండా బాగానే చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, అందుకు చెప్తున్నాను. ఓకే, మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ అవుతుంది. డేట్ చూసుకున్నట్లయితే ట్వంటీ ఫస్ట్ ఫ్రైడే ఫిబ్రవరి. ఇప్పుడైతే మనం ఓలాలో సబ్స్క్రిప్షన్ ప్లాను నిన్నటిది ఉందనుకుంటా. ఓకే, ఇంకా వన్ అవర్ అనేది ఉంది నిన్నటిది. ఓకే ఉంది.
ఇదిగోండి టైం వచ్చేసి మనకి నైన్ థర్టీ వరకు ఉంది, అంటే ఒక రైడ్ చేసేసుకోవచ్చు. ఓకే, డ్యూటీ అయితే ఆన్ చేశాను ఓలాను, ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. ఓలా ర్యాపిడో రెండు అనేది ఆన్ చేసుకుందాం. Okay, nine kilometres C M R Kandlakoya village waste ఇది. మనం కండ్లకోయ నూట నలభై రూపాయలు కండ్లకోయ పోతే రిటర్న్ ఖాళీ రావాలి. వచ్చిన డబ్బులు ఉన్న డీజిల్ కూడా రావు. డీ ఇది యాప్ అప్డేట్ అడుగుతూనే ఉంటుంది, మూడు రోజులకు ఒకసారి అప్డేట్ అడుగుతారు ర్యాపిడో యాప్ అయితే. ఓకే, ర్యాపిడో కూడా ఆన్ చేశాను. నాకు కిలోమీటర్ జీరో చేసుకుందాం. ఓకే, కిలోమీటర్ జీరో చేశాను. ఇంకానే ఇప్పుడు అనేది చూద్దాం ఏ దాంట్లో బుకింగ్ పడితే అందులోనే తీసుకుందాం. పోయింది ఒకటి, తొమ్మిది కిలోమీటర్లు రెండు వందల రూపాయలు మిస్ అయిపోయింది. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం, ఇంకో బుకింగ్ అనేది పడుతుంది. ఓకే, మరి అయితే బుకింగ్ అయితే ఇంకా ఏం పడ్డది. లగ్డీ కప్పు రెండు వందల ఇరవై రెండు రూపాయలు కా షామీర్పేట సైడు యాక్సెప్ట్ చేసిన రైడ్ అయితే వెళ్ళిపోదాం మరి మనం. ఓకే, అయితే రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ర్యాపిడోలో ఆన్ చే ర్యాపిడోలో పడింది షామీర్పేట సైడ్ అంట. అంటే నాకు తెలిసి ఇది కుం తుంకుంటా ఉంటుంది, తుంకుంటా ఉంటుంది. ఓకే, మరి అయితే రైడ్ అయిపోయాకైతే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి ర్యాపిడోలోనే టూ రైడ్స్. ఓలాలో అయితే ఏం పర్లేదు. ప్రజెంట్ వచ్చేసి నేను తుంకుంటలో ఉన్న ఒక టెన్ మినిట్స్ అనేది చూస్తా ఇక్కడ, ఇంకేం రైడ్ అనేది పడకుంటే అల్వాల్ అట్లా వెళ్తా, బొల్లారం లేదా అల్వాల్ అట్లా. ఓకే, మరి ఆ లోపు మనమైతే ఈ టూ రైడ్స్ అయిపోయినాయి కదా, ఆ టూ రైడ్స్ అనేది చూపిస్తాయి చూడండి. అమౌంట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ వరకు వచ్చింది. ఇందాక టూ ట్వంటీ రూపీస్ అది ఒకటి, ఇప్పుడు ఇంకోటి వచ్చేసి వన్ సెవెంటీ సెవెన్ చూపిస్తాయి చూడండి. ఇదిగోండి, పికప్ వచ్చేసి zero point nine kilometres, drop వచ్చేసి ఎయిట్ పాయింట్ నైన్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి two twenty two rupees amount వచ్చింది. ట్వంటీ ఫోర్ రూపీస్ పర్ kilometre అనే పడింది. సెవెంటీన్ సెవెంటీన్ మినిట్స్ అనే టైం పట్టింది మనకి. ఇది కొంపల్లి నుంచి ఇది పోతాయిపల్లి డ్రాప్ పడ్డది. బంజారా హిల్స్ అంటే మూడు వందల ఆరు రూపాయలు అంటే ఇరవై ఐదు కిలోమీటర్లకి. టైం కూడా డెబ్బై రెండు నిమిషాలు వేస్ట్, యాక్సెప్ట్ చేయలేదు.
నెక్స్ట్ రైడ్ వచ్చేసి అది పోతాయిపల్లి డ్రాపు. పోతాయిపల్లి నుంచి ఇట్లా అక్కింపేట సైడ్ వస్తుంటే అక్కింపేట విలేజ్ బస్ స్టాప్ నుంచి ఒక రైడ్ పడినది. అక్కింపేట బస్ స్టాప్ నుంచి Thumkunta ride one point zero point one kilometer pickup, drop వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ డ్రాప్. దీనికి వచ్చేసి వన్ సెవెంటీ సెవెన్ రూపీస్ అనేది అమౌంట్ ఇచ్చిండు ఫైవ్ కిలోమీటర్స్కి. Thirty four minutes thirty four rupees per kilometer అనేది పడింది మనకి. టెన్ రూపీస్ టెన్ మినిట్స్ అనేది టైం పట్టింది మనకి. అంటే ఇంకా మొత్తం వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది అయింది. ఓలాలో వచ్చేసి మరి ఘోరంగా ఇస్తుండ్రు ఈరోజు రేట్లు. ఓలా కూడా ఆన్లోనే ఉంది. సబ్స్క్రిప్షన్ ప్లాన్ టైం ఉందా, అయిపోయిందా? నైన్ ఫార్టీ అంటే అయిపోయింది. సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకోవాలి. ప్లాన్ అయితే అయిపోయినట్టుంది. ఓకే, టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి ట్వంటీ వన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. ప్రజెంట్కి ట్వంటీ వన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. ఫోర్ హండ్రెడ్ వరకు అమౌంట్ వచ్చింది. ఓకే, మరి అయితే ర్యాపిడో ఓలాలో వచ్చేసి సబ్స్క్రిప్షన్ ప్లాన్ అయితే అయిపోయింది. నైన్ ఫార్టీ అయింది కదా, అయిపోయింది. నిన్న తీసుకున్నది. నిన్నటి వీడియో కూడా ఏం చేయలేదు, నిన్న డ్యూటీ ఏం చేయలేదు. డ్యూటీ చేద్దామని ఎక్కిన ప్లాన్ తీసుకున్నా, నా రైడ్స్ ఏం పడలేదని ఆపేసిన, సరిగ్గా ఏం పడట్లేదని. ఇంకా అది మరి అయితే నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే మనం ఈ సబ్స్క్రిప్షన్ ప్లాన్ వచ్చేసి ఇది సర్వర్ బిజీ వస్తుంది, చూద్దాం మరి. మళ్ళీ రైడ్ తీసుకున్నాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాం. ప్రజెంట్ అయితే మనకి టెలిగ్రామ్లో కూడా ఏం బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఓకే, మరి అయితే బుకింగ్స్ అయితే ఏం పడలేదు. బుకింగ్స్ ఏమన్నా పడితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఓకే మరి హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే మొత్తం త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా త్రీ రైడ్స్, ఇందాక టూ రైడ్స్, ఇప్పుడు త్రీ రైడ్స్. ఇందాక టూ రైడ్స్ వచ్చేసి ర్యాపిడోలో, ఇప్పుడు టూ రైడ్స్ వచ్చేసి సారీ ఇందాక టూ రైడ్స్ వచ్చేసి ర్యాపిడోలో, ఇప్పుడు త్రీ రైడ్స్ వచ్చేసి ఓలాలో పడినాయి. చూపిస్తా చూడండి. అమౌంట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ వరకు అయింది. తిరిగిన కిలోమీటర్స్ ఎయిటీ కిలోమీటర్స్ వరకు అనేది ట్రావెల్ చేసాము. ఖాళీగా తిరిగినాము. తూంకుంట నుంచి బొల్లారం వరకు ఖాళీగా వచ్చిన.
అది మరి అయితే నేను ఇప్పుడైతే ఆ త్రీ రైడ్స్ అనేది చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి టెన్ టెన్కి పడింది. ఫస్ట్ రైడ్ కాదు, అదే ఉన్నప్పుడే ఓలాలో ఫస్ట్ రైడు. అక్కింపేట్ అక్కింపేట్ నుంచి ఇది సైనిక్పూరి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ట్వెల్వ్ రూపీస్. దీంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి లెవెన్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి టూ not one rupees అనేది ఇచ్చిండు. నైన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, ట్వంటీ వన్ మినిట్స్ అనేది టైం పట్టింది. ఇంకోటి వచ్చేసి ఏఎస్ రావు నగర్ నుంచి ఇది ఈఎస్ఐ హాస్పిటల్లో పడింది. ఈఎస్ఐ మెట్రో ఉంది కదా ఎస్ఆర్ నగర్ పక్కన, అక్కడికి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి నైన్టీన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనేది ఇచ్చిండు. అంటే మన కాడ నుంచి టెన్ రూపీస్ కట్ చేసిండు. Fifteen point seven kilometres travel చేసాము, ఫార్టీ ఎయిట్ మినిట్స్ అనేది టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి అక్కడి నుంచి ఎస్ఆర్ నగర్ నుంచి తిరుమలగిరి పడినది. ఈ తిరుమలగిరి గారు ఓ డైరీ ఫామ్ రోడ్లో డ్రాప్ చేసిన. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ నైంటీ ఎయిట్ రూపీస్. దాంట్లో నుంచి టెన్ రూపీస్ జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. Eleven point eight kilometres travel చేసాము, థర్టీ మినిట్స్ అనేది టైం పట్టింది. ఇది కొత్త వెహికల్స్కి వచ్చేసి ఇన్సెంటివ్ ఇస్తుండు థౌజండ్ రూపీస్. మనకు వచ్చేసి ఇన్సెంటివ్ ఏం లేదు. బహుశా మనకు మండే నుంచి పెట్టొచ్చు అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి టోటల్ ఎయిటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ ఎయిట్ ఇచ్చింది పర్ లీటర్కి. ఈరోజు కొంచెం మేలు మైలేజ్ అయితే. ఇది మరి అయితే ఇప్పుడైతే లాగౌట్ చేసినా ఉన్న తినేసి మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అయింది టైం. ఎట్లా వచ్చేసిన నేను కొంపల్లికి. ఇప్పుడు మళ్ళీ లాగిన్ చేస్తా. ట్వెల్వ్ థర్టీకి తినే తినేసి మళ్ళీ అనేది లాగిన్ చేస్తా. లాగిన్ చేసినాక అప్డేట్ చేస్తాను. దాని చూద్దాం, ఫోర్ కానీ లాగిన్ చేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ మనకి టెలిగ్రామ్లో కానీ బుకింగ్స్ పడతాయి, టూ తర్వాత బుకింగ్స్ పడతాయి ఇక్కడ నుంచి టెలిగ్రామ్లో. ఆ బుకింగ్స్ అనేది తీసుకుంటాను. తీసుకొని ఆ బుకింగ్ తీసుకున్నాక మీకు అనేది మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఓకే, మరి అయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఎవరు, వాచ్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది, అందుకు చెప్తున్నాను. ఓకే, మరి అయితే మళ్ళీ అయితే నేను అప్డేట్ చేస్తాను మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే ఒక రైడ్ ఉంది ఇంకా ఇప్పుడు ఓలా ఇది మనం టెలిగ్రామ్లో వచ్చేసి ఒక బుకింగ్ అయితే తీసుకున్నాము, థౌజండ్ రూపీస్ తూముకుంట నుంచి హైటెక్ సిటీ లాగౌట్ ఒకటి లాగిన్. అక్కడ పోయినాక తర్వాతనే చూద్దాం. ఇప్పుడైతే మీకైతే ఆ లాగిన్ చూపిస్తే చూడండి. ఇదిగోండి, సిటీ లోకల్ క్యాబ్స్లో తీసుకున్నాను.
ఇదిగోండి సెవెన్ లాగిన్ తుంకుంట ఎంజల్ నుంచి Hitech City. Good evening city local cabs. నా ఇది తుంకుంట ఎంజల్ నేను తీసుకున్నా. అమౌంట్ వచ్చేసి thousand rupees. Thank you city local cabs. City local. ఇదిగోండి అప్పుడు లాగౌట్ చేసిందండి, ఎయిటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. ఇంకా ఎప్పుడైనా ఈ బుకింగ్ అయిపోయేసరికి సెవెన్ అవుతుంది, సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది ఖచ్చితంగా. సెవెన్ అయిపోయాక మళ్ళీ అనేది ఓలా ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఆన్ చేసి మన టార్గెట్ అనేది కంప్లీట్ చేసుకుందాం. మార్నింగ్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అయింది, ఇది thousand two thousand one hundred అయినాయి. ఇంకా థౌజండ్ రూపీస్ అనేది చేయాలి మనము. ఈ రైడ్ అయిపోయాక థౌజండ్ రూపీస్ అనేది చేయాలి. చేసేసి డ్యూటీ అనేది క్లోజ్ చేసుకుందాం. ఓకే, మరి రైడ్ అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ ఏమైనా తీసుకుంటే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఓకే మరి హాయ్, హలో, నమస్తే. జుట్టు బాగా పెరిగిపోయింది, హెయిర్ చేపించుకోవాలి టైం చూసుకొని. ప్రజెంట్ అయితే ఓలాలో టూ రైడ్స్ టూ రైడ్స్ చేశాను. ఆ టెలిగ్రామ్ బుకింగ్ అయిపోయాక ఆ అమౌంట్ వచ్చేసి టెలిగ్రామ్ బుకింగ్ రేపిస్తా అని చెప్పిండు ఫస్ట్ బుకింగ్ తీసుకునేటప్పుడు. తర్వాత ఎమ్మటే ఇచ్చేసిండు, వెంటనే ఎమ్మటే ఇచ్చేసిండు. అది మరి అయితే మొన్న ఎప్పుడైతే ఆ టూ టూ రైడ్స్ అనే ఓలాలో చేశాను, అమౌంట్ కూడా బాగానే ఇచ్చిండు, ఎయిట్ హండ్రెడ్ వరకు ఇచ్చిండు టూ రైడ్స్ కలిపి. చూపిస్తే చూడండి ఆ అమౌంట్ కూడా. టోటల్ వచ్చేసి టార్గెట్ దగ్గరకైతే వచ్చినాం, టార్గెట్ అయితే కంప్లీట్ కాలేదు అది మరి. ఓకే మరి అయితే ఆ టూ రైడ్స్ అనేవి మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి టోటల్ తిరిగిన kilometres one eighty two kilometres travel చేసాము. మైలేజ్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ త్రీ ఇచ్చింది, అంటే వెయ్యి రూపాయలు కరెక్ట్ వెయ్యి రూపాయలు డీజిల్ అనేది అయింది మనకి. ఇదిగోండి సెవెన్కి యాక్సెప్ట్ చేసిన రైడ్ అనేది డిజిటల్ పేమెంట్ హైటెక్ సిటీ నుంచి ఎమ్మెల్యే కాలనీ బంజారా హిల్స్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఈ డిజిటల్ పేమెంట్ ఫేర్ కలెక్ట్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్. దానిలో నుంచి జిఎస్టీ వచ్చేసి బాగా కట్ అయింది. Customer due amount fifty rupees cut అయింది. జిఎస్టీ వచ్చేసి ఫోర్టీన్ రూపీస్. మనకు వచ్చింది టూ ఎయిటీ ఫోర్ రూపీస్ అనే మనకి ఇచ్చింది. Seven point nine kilometres travel చేసాము, ఫార్టీ వన్ మినిట్స్ అనే టైం పట్టింది. ట్రాఫిక్ బాగుంది. దాని తర్వాత రైడ్ వచ్చేసి నందినగర్ బంజారా హిల్స్ నుంచి ఇది న్యూ కాలనీ మియాపూర్. ఇది మియాపూర్ సిగ్నల్ కార్డ్ డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్. దానిలో నుంచి జిఎస్టీ వచ్చేసి pay to third party G S T twenty six rupees cut చేసిండు. కస్టమర్ ఓలా హబ్ ఫీజు వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ కట్ చేసిండు. ఈ ఇది వచ్చేసి హాస్పిటల్లో పికప్ చేసుకున్నా. హాస్పిటల్లో వచ్చేసి రెగ్యులర్గా కట్ చేస్తాడు, ఎందుకో ఏమో ఓలా హబ్ ఫీజు అని. దీనికి వచ్చేసి sixteen point nine kilometres travel చేసాము, ఫిఫ్టీ మినిట్స్ టైం పట్టింది, five twenty two rupees amount ఇచ్చింది వచ్చింది మనకి. దీనికి ఫైర్ కలెక్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్. దాంట్లో నుంచి ఫిఫ్టీన్ రూపీస్ కట్ చేసుకుని twenty six rupees G S T cut చేసిండు. మనకు వచ్చేసి ఫైవ్ ట్వంటీ టూ రూపీస్ అనేది ఇచ్చిండు.
ఇప్పుడు అనే టోటల్ అనేది కౌంట్ చేసుకుందాం. ఐదు వందల ముప్పై రెండు రూపాయలు అనేది ఓలాలో అయింది. ప్లస్ ర్యాపిడోలో నాలుగు వందల ముప్పై తొమ్మిది ప్లస్ ఇది టెలిగ్రామ్ బుకింగ్ వెయ్యి, అంటే రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక రూపాయి అయింది. దీనిలో డీజిల్ వచ్చేసి థౌజండ్ రూపీస్ డీజిల్ తీసేద్దాం, అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒక రూపాయి అనేది అయింది మనకి ఈరోజు. ఈరోజు ఎర్నింగ్ వచ్చేసి పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. బై వన్ ఎయిటీ టూ అంటే ఈరోజు వచ్చేసి కిలోమీటర్ పదహారు రూపాయలు అనేవి పడింది మనకి, కొంచెం మేలే. మామూలుగా అయితే పద్నాలుగు రూపాయలు అట్లా పడతాయి, కానీ ఈరోజు పదహారు రూపాయల వరకు అనేది పడింది. మియాపూర్ నుంచి వచ్చేసి నేను ఖాళీగా వచ్చిన. మియాపూర్ నుంచి గో టు హోమ్ ఆన్ చేసి పెట్టినా కానీ పేమెంట్ సరిగ్గా ఇవ్వట్లేదు, అంటే తక్కువ పేమెంట్ ఇస్తుండ్రు. అందుకని నాకు గో టు హోమ్ పెట్టేసిన. గో టు హోమ్ పెడితే నేను పడలేదు. ట్వంటీ కిలోమీటర్స్ ఖాళీగా వచ్చిన రిటర్ను. అది మరి అయితే ఇంకా ఈరోజు డ్యూటీ ఎంత, ఫోర్కా ఫైవ్కి లాగిన్ చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ అవుతుంది. నైన్ ఫిఫ్టీ అంటే ఫైవ్ అవర్స్ అని ఇప్పుడు ఫైవ్ అవర్స్ అనే డ్యూటీ చేశాను. మార్నింగ్ ఫోర్ అవర్స్ డ్యూటీ చేశాను. టోటల్ నైన్ అవర్స్ డ్యూటీ చేస్తే పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు అనే మిగిలింది, అంటే ఇరవై రెండు వేలు అనే మిగిలింది మనకి డీజిల్ బొంగ. టోటల్ వచ్చేసి రైడ్స్ వచ్చేసి ర్యాపిడోలో టూ రైడ్స్, ర్యాపిడోలో టూ రైడ్స్ చేసాము. ఓలాలో వచ్చేసి ఫైవ్ రైడ్స్ చేసాము, సెవెన్ ఒక టెలిగ్రామ్ బుకింగ్, ఎయిట్ రైడ్స్ అనేది చేసాము మనము. టోటల్ వచ్చేసి ఎనిమిది రైళ్ళు చేసాము. అది మరి ఇంకా ఓకే. మరి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఇంత ఇంతసేపు మీరు నా వీడియో చూస్తున్నారంటే మీకు నచ్చినట్లే కదా. లైక్ వచ్చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ అనేది. ఓకే మరి గుడ్ నైట్ అయితే అందరికీ.